జై శ్రీరామ్. సమ్మర్ హాలిడేస్, ఎండాకాలపు సెలవులు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితిలో ఏ కాలేజీ కూడా ఉండేటందుకు వీలు లేదు. అది మనందరికీ తెలిసిన విషయం. కానీ నారాయణ కాలేజ్ సమ్మర్ హాలిడేస్లో కూడా వాళ్ళ స్కూల్ను రన్ చేయడము kaloji TV అక్కడ అడిగింది, పోయి మాట్లాడారు అక్కడ. దాని వీడియో కూడా మనం చూసాము. అసలు వాళ్ళు ఏమనుకుంటారు? ఎవరైతే ఆ రాము అనే పిల్లగాడు కాళోజీ టీవీలో మాట్లాడుతుంటే అక్కడ వాళ్ళు లెక్చర్సా? వాళ్ళని చూస్తుంటే మనం పిల్లల తల్లిదండ్రులు ఒకసారి చూడండి, ఆ రాము అనే వ్యక్తి మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎవరు వాళ్ళు? లెక్చరర్సా? కాలేజీ గుండాల? ఆ కాలేజీ గుండాలైతే కాలేజీకి వాళ్ళకి ఏం సంబంధం? ఒకవేళ కాలేజీ లెక్చరర్స్ అయితే వాళ్ళ ఆహ భావాలు, వాళ్ళ ఆహార్యం, వాళ్ళ డ్రెస్సింగ్ మెథడ్ చూస్తే వాళ్ళ కాలేజీకి ఏం సంబంధం? అది ఎంత రాశిగా మాట్లాడుతున్నారు. ఒక నారాయణ కాలేజీ ఉండొచ్చు, ఒక చైతన్యం ఉండొచ్చు, శ్రీ చైతన్యం ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. వాళ్ళు దౌర్జన్యంగా చూస్తుంటే, ఆ దౌర్జన్యంగా మాట్లాడడం చూస్తుంటే మీరు విద్యాధికారులు, విద్యకు సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారా మీరు? నాకే చాలా బాధ అనిపించింది. ఒక విలేకరి పోయి అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారంటే ఒకసారి ఆ కాలేజీలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్ట్. అంతేకాదు, ఒక narayana కాలేజీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకుంటే దాని ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు మీకు చెప్తాను. మొత్తం narayana కాలేజీలు హైదరాబాద్ సిటీలో ఉన్నాయి 71. 71 కాలేజీలలో అప్రాక్సిమేట్లీ 400 మందిని కనుక ఒక కాలేజీలో తీసుకుంటే, అది ఎంపీసీ ఉండొచ్చు, బీపీసీ ఉండొచ్చు, సిఈసి ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. 400 మందిని తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న స్టూడెంట్స్ 28,400 మంది. డాటా తీసుకుంటే మొత్తం వాళ్ళ డాటా తీసాయి కదా, కూర్చొని తీస్తే వాళ్ళ ఫెయిల్యూర్ పర్సంటేజ్ 40% ఉన్నది. అప్రాక్సిమేట్లీ 40% ఉంది వాళ్ళ ఫెయిల్యూర్ పర్సంటేజ్. ఏది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్. దానికి ఏం సమాధానం చెప్తారు? కార్పొరేట్ స్కూల్స్ కదా, మీకు 100% రావాలి కదా, ఏం చెప్తారు మీరు? 1 1 2 2 2 3 3 3 అని చెప్తుంటారు కదా మీరు ర్యాంకులు అవి. narayana కాలేజీలు కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, కార్పొరేట్ కాలేజీలు కావచ్చు, మీ కాలేజీలో ఏ బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్లో మీకు ఎన్ని ర్యాంకులు వచ్చినాయి నోటీస్ బోర్డు పెట్టగలుగుతారా? పెట్టలేరు మీరు. దీనికి ఇంకా డీటెయిల్గా మీకు సమాధానం చెప్తాను. 40% ఫెయిల్యూర్ తోటి బిజినెస్ చేస్తున్నారంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ బిజినెస్ ఎలా ఉంటుంది అని చెప్పి తల్లిదండ్రులకు చెప్పవలసిన బాధ్యత చదువుకున్న మనకుంటుంది. ఆ బాధ్యత మనకు కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు తెలియాలి. వాళ్ళ తెలిసినప్పుడే ఏమవుతుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అలా డాటా తీసి కాలేజీలో పిల్లలు ఏ విధంగా వాళ్ళు గ్రూపులలో వీళ్ళ గురించి ఏ విధంగా పెడుతున్నారు, అక్కడ ఉన్న కొంతమంది లెక్చరర్స్ తోటి మాట్లాడినప్పుడు, వేరే కాలేజీలో గవర్నమెంట్ స్కూల్ లెక్చరర్స్ తోటి మాట్లాడినప్పుడు తెలిసిన విషయం ఏంటిదంటే, ఒక తొమ్మిది పాయింట్స్, ఒక మేజర్ పాయింట్స్, 9 పాయింట్స్ మనకు అవపడుతుంది. తల్లిదండ్రులకు కూడా తెలుసుకోండి మీరు కూడా. ఆ 9 పాయింట్స్ చూస్తే మీరు కళ్ళు తిరిగిపోతాయి. ఒక్కొక్క కాలేజీ బీటెక్ స్టూడెంట్ పే చేసే ఫీజు కన్నా ఎక్కువ పే చేస్తున్నారు ఇంటర్మీడియట్ పిల్లలకు. మనం ఒకటి, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతున్నామని చెప్పేసి రాసుకున్నాం, ఒకటో రెండో మిస్ అయిపోతాయని, ఎందుకంటే ఆ సినిమాలో ఉంది కదా, ఒకటో రెండు ఇష్యూలు మర్చిపోతున్నామని చీటీ రాసుకొచ్చి పెట్టాను అని చెప్పేసి ఒక మాజీ మినిస్టర్ చెప్తుంటాడు తెలుగు సినిమాలో. మొట్టమొదటిది, ఉపాధ్యాయులు అక్కడ ఉన్న లెక్చరర్స్ చెప్పేది ఏంటిదంటే, వారం వారం పరీక్షలు ఇంపార్టెంట్, ప్రతి శనివారం మీకు ఎగ్జామ్ ఉంటుంది అంటారు. కానీ ప్రతి శనివారము ఏ రోజు కూడా సిలబస్ చెప్పరు వాళ్ళు. సిలబస్ చెప్పరు వాళ్ళు. ఏం చెప్తారు వాళ్ళు? వీక్లీ ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ వాళ్ళు, సిలబస్ ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి. రెండో పాయింట్, ఏ స్టూడెంట్ అయినా, ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ అయినా, ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళని చెప్తున్నాం, ఏ స్టూడెంట్ అయినా మ్యాక్సిమం 30 నిమిషాల కన్నా ఎక్కువగా మనం చెప్పింది వాళ్ళ మెదళ్ళకెక్కదు. 31 నిమిషం నుంచి ఏది చెప్పినా, ఏ పర్సనాలిటీ development సైక్రటిస్ట్ని అడిగినా కానీ, పర్సనల్ development చెప్పే వాళ్ళని అడగండి, 30 నిమిషాల తర్వాత మంచి స్టూడెంట్ యొక్క మెదళ్ళకు నువ్వేం చెప్పినా పోదు. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్న పని ఏంటిది? రోజుకు 12 నుంచి 14 గంటలు స్కూళ్ళలో కూర్చుండబెడుతున్నారు. వాళ్ళ ప్రెషర్ ఎంత ఉండాలి? ఒక్కసారైనా చెక్ చేశారా? జిల్లా విద్య సంబంధించిన అధికారులు సైంటిఫిక్ చెక్ చేశారా? సైంటిఫిక్గా చెక్ చేశారా? ఈ కాలేజ్ స్కూళ్ళల్లో 12-14 గంటలు రోజు పిల్లగాన్ని కూర్చుని పెట్టి చదువు చెప్తున్నారంటే వాని మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది? రెండోది. మూడవది, ఏ స్కూల్లో అయినా ఒకటే క్లాసులు ఉంటే ABCD ఉంటుంది. కానీ ఇక్కడ ఈ స్కూళ్ళల్లో, ఈ కాలేజీలలో co spark, spark batch, N120 ఒక టిపికల్ పేర్లు పెడతారు. వాడు సి సెక్షన్లో ఉన్నవాడు కనుక పెర్ఫార్మెన్స్ చూపిస్తే వాడిని తీసుకెళ్ళి ఏ సెక్షన్లో పెడతారు. ఏ సెక్షన్లో ఉన్నవాడు పెర్ఫార్మెన్స్ చూపించకపోతే వాడిని తీసుకొచ్చి BCDకి తీసుకెళ్తూ ఉంటాడు. విద్యార్థుల మానసిక స్థితి ఏ విధంగా వెళ్తుంది? నెంబర్ 1. అందులో ఇంకొకటి, 40 మంది 50 మంది ఒక క్లాసులో ఉన్నప్పుడు, 40 నుంచి 50 మంది క్లాసులో ఉన్నప్పుడు అందులో కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది మీడియం చదువుతారు, కొంతమంది తక్కువ చదువుతారు. వాళ్ళని కలుపుకొని చెప్పినప్పుడే పిల్లలు ఎదుగుతారు. నువ్వు స్పార్క్ అని చెప్పి అందరిని తీసుకెళ్ళి ఏ బ్యాచ్లు వేస్తావు, డి బ్యాచ్ అని పరిస్థితి ఏంటిది, వాళ్ళ మానసిక స్థితి ఏ విధంగా వెళ్తుంది? ఒక్కసారి నేను విద్యా అధికారులను అడుగుతున్నాయి, కార్పొరేట్ స్కూల్ని అడగడం లేదు. ఎందుకు చెప్పమ్మా, వాళ్ళు డబ్బుల కోసం డ్రామా చేస్తుంటారు. అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకే స్పార్క్ బ్యాచ్లు N120 అంటే ఎందుకు నాకు ఆ వర్డ్స్ అర్థం. అవన్నీ వాళ్ళ కూర్చొని వాళ్ళ యొక్క చాటింగ్లు చూస్తుంటే N120 spark batch, co spark batch, అంతా స్టూడెంట్స్ అందరినీ కామన్ కూర్చొని పెట్టి చెప్పేది దాన్ని విద్య అంటారు తప్ప వాళ్ళని విడదీయరు. చేసే ఒక పెద్ద తప్పు. బోర్డు పరీక్షలు ఉంటాయి, ఇంటర్మీడియట్ బోర్డు ఉంటుంది, ఎస్ఎస్సి బోర్డు. బోర్డు పరీక్షలకు పిల్లలు ప్రిపేర్ కావాలి బాగా. కానీ ఈ స్కూళ్ళలో ఈ నారాయణ ఉండొచ్చు, చైతన్య ఉండొచ్చు, వీళ్ళు చేసే పనులు ఏంటిది అంటే బోర్డు బుక్స్ పక్కన పెడతారు, వాళ్ళ సొంత బుక్స్ తీసుకొస్తారు. ఓన్లీ ఎగ్జామ్ ఎంట్రన్స్ ప్యాటర్న్ వాళ్ళకి కావాల్సింది, మిగిలిన అక్కర్లే వాళ్ళకి. ఐదోది, ఈ నారాయణ స్కూల్స్ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఆడుకునేటందుకు వాళ్ళకు 100 గజాల జాగలేదు. కనీసము వాళ్ళు ఒక ఇండోర్ గేమ్స్ ఆడుకుంటాం కూడా ఫెసిలిటీస్లో. ఏం చేస్తున్నారు ఆ విద్యా అధికారులు? ఇంకొకటి, మగ్ చేయమంటారు, అంటే బట్టి కొట్టమంటారు. ప్రతిదీ బట్టి కొట్టండి, బట్టి కొట్టండి, బట్టి కొట్టండి అని చెప్తారు వాళ్ళు. సబ్జెక్ట్ ఎప్పుడు నేర్చుకుంటారు, ఎప్పుడు నేర్పుతారు పిల్లలకు? సబ్జెక్ట్ నేర్పడం లేదు వాళ్ళు, మగ్ చేయించడం, మగ్ చేయించడం, చదవండి చదవండి చదవండి, అదే ఆ సబ్జెక్ట్ మనం చెప్పవలసింది. ఇంకొకటి, అధికారులారా, మీరు ఏ కాలేజీ కన్నా పోండి, హాస్టల్ కానీ కాలేజీ కానీ పోండి, వాళ్ళ బాత్రూంల పరిస్థితి ఎప్పుడైనా చూశారా మీరు?
ఎంత చండాలమైన పొజిషన్లో ఉంటే వాళ్ళ బాత్రూమ్ మీరు ఎప్పుడైనా పోయి చూశారా? పోయి చూడండి. మీరు బాత్రూమ్ అక్కడ పోయి నిలబడి బాత్రూమ్ పోండి, అప్పుడు మీకు తెలుస్తుంది దాని బాధలు ఏంటిదో. 1-2 కాలేజీలు ఉండొచ్చు. ఇప్పుడు 71 కాలేజీలు ఉన్నాయి. ఎక్కడ? నారాయణ కాలేజీలో చూపించండి. 71 కాలేజీలో ఎన్ని కాలేజీ, ఎంత పర్సంటేజ్ వాళ్ళు? కనీసం 90% కాలేజీలో కనీసం బాత్రూమ్లు వాళ్ళకు. దానికన్నా గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి, గవర్నమెంట్ కాలేజీలు మంచుకున్నాయి. ఎన్ని బాత్రూమ్లు ఉండాలి ఒక స్టూడెంట్? ఎన్ని మంది స్టూడెంట్స్కి ఒక బాత్రూమ్ ఎన్ని ఉండాలి? అట్లా 400 స్టూడెంట్స్, 400 మంది స్టూడెంట్స్ ఒక కాలేజీలో ఉంటే ఎన్ని బాత్రూమ్లు కావాలి తెలుసా మీ అధికారులకు? తెలియదు, మీకు అవసరం లేదు. ఇంకోటి, వాళ్ళు పెట్టే ప్రకటనలు చూశారు చూడండి. నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఎవరైనా సరే ఫోటోలు పెడతారు, రెండు ఫోటో పెడతారు, ర్యాంకులు పెడతారు. ఒక కాలేజీలో హాల్ టికెట్స్ ఉంటే సీరియల్గా ఉంటాయి నాకు తెలిసినంత వరకు. చూడండి, ఒక్కొక్క ర్యాంక్ హోల్డర్కు ఒక్కొక్క హాల్ టికెట్ ఉంటుంది, ఒక్కొక్క ర్యాంక్ హోల్డర్కు ఒక్కొక్క హాల్ టికెట్ ఉంటుంది. ఆడ పెట్టిన ఫోటోలో 10-20 ఫోటోలు పెడతారు. అంటే ఎక్కడో ఎక్కడో ఉన్నవాడిని ర్యాంక్ హోల్డర్ను, అంటే 28,000 మంది స్టూడెంట్స్లలో ర్యాంక్ వచ్చినప్పుడు వస్తాయి ఒక ఎట్లా డెఫినెట్గా 50-100 వస్తాయి ర్యాంకులు. ఆ 100 ర్యాంకులను ఎక్కడెక్కడో తీసుకొచ్చి ప్రతి కాలేజీలో ఒకటే ఏమంటారు దాన్ని, పోస్టర్. అదే పోస్టర్ అన్ని కాలేజీలో కూడా ఉంటుంది, ఒకటే పోస్టర్. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాలు ఇవి. ఎందుకు ఇండివిజువల్ ఒక్కొక్క బ్రాంచ్ తోటి పోటీలు పెట్టారు? ఎందుకు పెట్టారు మీరు? ఏ కాలేజ్ అయినా ఇంటర్మీడియట్లో నారాయణ ఉండొచ్చు. నాకు 71 బ్రాంచులు ఉన్నాయి దగ్గర వెబ్సైట్లో చూస్తే. 71 బ్రాంచ్లకు ఎందుకు పోటీ పెట్టడం లేదు? 71 బ్రాంచ్లలో చూడండి, 71 పోస్టర్స్ ఉంటాయి, ఒకటే పోస్టర్. తల్లిదండ్రులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ పిల్లలు భవిష్యత్తు నాశనం చేయకండి. తొమ్మిది, మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారు ఇంటర్మీడియట్ మ్యాక్సిమం. అక్కడ చదువు చెప్పే వాళ్ళకి అసలు ఇంగ్లీష్ వస్తుందో చెక్ చేశారా తల్లిదండ్రులు? పోయి ఒక్కసారి చెక్ చేయండి మీరు పోయి. కనీసం వాడు ఇంగ్లీష్లో ఒక్క నిమిషం మాట్లాడలేడు, ఒక్క నిమిషం it's with good English, మంచి ఇంగ్లీష్ మాట్లాడలేడు వాడు. వాడు డిగ్రీ ఉంటాడు, డిగ్రీ ఫెయిల్ అయినా ఉన్నాడు తెలియదు మనకు.
ఇటువంటి వ్యక్తులను మనం కాలేజీలు నడిపిస్తుంటే మనం లక్షల లక్షల ఫీజులు కడుతూ సమ్మర్ హాలిడేస్లో డ్రామా ఫీజులు వసూలు చేసుకుంటానికి ఒక డ్రామా క్రియేట్ చేస్తుంటారు. పిల్లలకు మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది మనం ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులారా, విద్యా అధికారులారా, మీరు చెక్ చేయండి, ప్రతి కాలేజీకి వెళ్ళి చెక్ చేయండి. అసలు బాత్రూములు, ఒక ఇంటి ఇల్లాలు ఇంటి ముందుకు వస్తే ఆ ఇల్లు ఎంత బాగు, ఆ ఇల్లాలు ఆ ఇంటి ముందు చూసిన తర్వాత ఆ ఇల్లాలు ఎంత గొప్ప మనసు ఉంటుందో మనకు తెలిసిపోతుంది. మీరేమక్కర్లే, కాలేజీకి వెళ్ళి మీ బాత్రూమ్ చూపియండి, బాత్రూమ్ చూడండి, వాళ్ళ బాత్రూమ్ చూడండి, నిజంగా ఆ కాలేజీ యొక్క మానసిక స్థితి తెలిసిపోతుంది. ప్రజల పిల్లల్ది కాదు, ముందు మానసిక స్థితి ఆఫ్ కాలేజీ తెలిసిపోతుంది. ఇటువంటి వాళ్ళను ఒక kaloji TV అడిగితే వాళ్ళ మీదకి దౌర్జన్యం చేస్తున్నారు. మేము పెట్టేదామా ఇప్పుడు సోషల్ మీడియాలో రోజు ఒకటి పెడతాను ఒక్కొక్క కాలేజీ గురించి, బాత్రూంలో ఫోటోలు తీసి పెడతా ఇప్పుడు రేపటి నుంచి. దమ్ముందా అధికారులారపై మీరు దాని మీద ఎంక్వైరీ చేస్తారు? ఎంతమంది స్టూడెంట్స్కి ఎంత స్క్వేర్ ఫీట్ ఉండాలో తెలుసా మీకు? అది స్కూల్లో నామినీ దాని ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం, దాని ప్రకారం కాలేజీలు ఉన్నాయా అసలు? బీఆర్ఎస్ చేసే పని అదే, కాంగ్రెస్ చేసే పని అదే. కనీసం ఒక స్క్వేర్ ఫీట్కి ఒక స్టూడెంట్, ఎన్ని స్క్వేర్ ఫీట్లకు ఒక స్టూడెంట్ ఉండాలా, కనీసం ఇంగిత జ్ఞానం లేని వాళ్ళ అధికారం. పోండి ఇప్పుడు పోయి అది ఒక్కొక్క దాన్ని మీరు చెక్ చేయండి, డేటా తీయండి. 60 మంది క్లాస్ రూమ్లో ఉండాలి, ఎంతమంది ఉంటారు చూడండి, 100 మంది ఉంటారు అక్కడ మీ గైడ్లైన్స్ ప్రకారం. ఒక గుండాలాగా వచ్చేసి పాప రాము అనే వాని మీద అటాక్ చేయాలని చూసింది. తల్లిదండ్రులారా ఆలోచించండి, ఇటువంటి వాళ్ళు మనకు అవసరమా? తల్లిదండ్రులారా ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక సమాజాన్ని నాశనం చేయాలంటే ఏమి చేయక్కర్లే, విద్య వైద్య ఈ రెండింటిని కనుక గవర్నమెంట్ తీసి పక్కన పెట్టేసిందంటే ఆ సమాజం నాశనం అయిపోతుంది.
అది గుర్తుంచుకోండి. ప్రభుత్వాలు విద్యను వైద్యను నాశనం చేస్తున్నారు. అందుకే ఈరోజు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎందుకు తగ్గిపోతుందంటే ఒక్కొక్కసారి వాళ్ళని చూస్తే బాధ అవుతున్నది. స్టూడెంట్స్ దగ్గర పోయి మాట్లాడుతుంటే బాధ అవుతున్నది. వాళ్ళు మనం కనీసం ఒక లైన్ ఇంగ్లీష్లో రాయలేని పరిస్థితిలో ఉన్నారు అందరూ. తెలుగులో రాయలేరు, అచ్చు తప్పులు రాస్తారు, బండబూతులు అంటాం మనం, గ్రామరికల్ మిస్టేక్స్ ఇన్ ఇంగ్లీష్. తల్లిదండ్రులు ఒకసారి మేల్కొనండి. పిల్లలు చదువుకుంటప్పుడు చదువుకోవాలి, ఆడుకుంటప్పుడు ఆడుకోవాలి. మానసిక స్థితిని వాళ్ళని పోగొడితే వాళ్ళు ఎదగలేరు జీవితంలో. ఒకసారి ఆలోచించండి. భారత్ మాతాకి జై.